Welcome to our channel. గ్రహాల మార్పుతో ఈ రాశుల వారు అపర కుబేరులు కాబోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏడాది పాటు ఎంతో కష్టపడ్డాం, ఈ సంవత్సరం అంతా కూడా కలిసి రాదా అనే ఆశతో ఎంతోమంది ఉంటారు. కొత్త సంవత్సరంలో అన్ని గ్రహాలు తమ రాశులు మార్చుకుంటాయి. 2.5 సంవత్సరాలకు ఒకసారి రాశిని మార్చుకున్న శనిదేవుడు ప్రతి 18 నెలలకు ఒకసారి తమ రాశిని మార్చే రాహు, కేతువు కూడా ఈ ఏడాదిలో రాశులు మారుస్తూ ఉన్నాయి. ఈ యొక్క మార్పు వల్ల ప్రధానంగా కొన్ని రాశుల వారికి అప్పటి కోటీశ్వరులు అవుతారని చెప్పవచ్చు. ఎందుకంటే వారికి ఎంత బాగా కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని రోజుల్లో వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతూ ఉంది. రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారి యొక్క ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శనిదేవుడి దయ వలన ఆదాయం బాగా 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 పెరుగుతుంది. రాహు వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. బృహస్పతి వల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా జీవించబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనుసు రాశి వారు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగులకు వేతనాలు పెరుగుతాయి. అలవెన్సులు కూడా వస్తాయి. ఆదాయాన్ని పెంచుకుని ఆర్థికంగా వేధిస్తున్న సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. బృహస్పతి ఏడో రాశిలో ప్రవేశిస్తుండడమే దీనికి కారణము. మకర రాశి వారు శనిదేవుడు ధనస్థానంలో ఉండటంతో పాటు అప్పుల బాధల నుంచి తొలగిపోతాయి. ఇది ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మొత్తం రాహు, బృహస్పతి, శుక్రుడు, శనిదేవుడు అనుకూలంగా ఉండడంతో అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి కూడా ఆదాయం బాగా పెరిగిపోతుంది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. అయితే ఇల్లు, వాహన రుణాలు మాత్రమే అలాగే ఉంటాయి. శుక్రుని ఉచ్చస్థితిలో ఉండటం వల్ల కోటేశ్వరులు అవుతారు. శనిదేవుడు అనుకూలంగా ఉన్నాడు. డబ్బులు వచ్చే స్థానంలో బృహస్పతి ఉన్నాడు. కర్కాటక రాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల నుంచి బయటపడతారు. ఉద్యోగులకు వేతనాలు పెరుగుతాయి. రాదనుకున్న డబ్బు చేతికందుతుంది. నెమ్మదిగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆదాయం పెరగడానికి మార్గాలు పెరుగుతాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. కన్యారాశి వారికి కూడా వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, వృత్తిలో ఉన్న వారికి ఆదాయం పెరుగుతుంది. శుక్రుని సంచారం వల్ల ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శనిదేవుడు అప్పుల బాధలన్నింటినీ కూడా తొలగిస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.